నాయి బ్రాహ్మణ మంగళ కులస్తులైనటువంటి నాయి బ్రాహ్మణ జనజాగృతి ఆధ్వర్యంలో జరుప తలపెట్టిన పాదయాత్ర ప్రారంభ సభకు నాయకత్వం వహిస్తున్న వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పునంతల బాలకృష్ణ గారు, ప్రధాన కార్యదర్శి నాగిళ్ల ప్రవీణ్ గారు, మరియు ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి నాయి బ్రాహ్మణ నాయకత్వం అందరికీ, ఇక్కడికి వచ్చిన మీడియా వారికి అందరికీ నమస్తే. జై బీసీఎస్సీ, జై భారత రాజ్యాంగం. మీరు అటువైపు ఉన్నప్పటికీ నా మాటలు మాత్రం వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి. నాయి బ్రాహ్మణుల యొక్క సమస్యలు telangana రాష్ట్రంలో మిగతా అన్ని కులాలని పోల్చినప్పుడు అత్యంత దయనీయమైన, ఆవేదన భరితమైన, చాలా చాలా దుఃఖభరితమైన సమస్యలున్నాయి ఈ నాయి బ్రాహ్మణ కులంలో. కానీ నాయి బ్రాహ్మణ కులంలో బలమైన నాయకత్వం చిగురిస్తే ఆ దుఃఖాన్ని అంతం చేయొచ్చు, ఆ సమస్యల్ని పరిష్కరించవచ్చు. కాబట్టి అలాంటి నాయకత్వం కోసం ఎదురు చూస్తున్న నాలాంటి వాళ్ళకి ఇన్నాళ్ల తర్వాత ఒక సాంప్రదాయ నాయకత్వాన్ని దాటి ఒక శాస్త్రీయమైన నాయి బ్రాహ్మణ నాయకత్వం నాకు ఈరోజు కనిపించింది బాలకృష్ణ రూపంలో, నాగిళ్ల ప్రవీణ్ రూపంలో, మీ అందరి రూపంలో. వాళ్ళు పెద్దలు ఎంతో మంది ఉన్నారు నాయి బ్రాహ్మణ కులంలో. వాళ్ళకి చేతనైన అంతా చేశారు ఆ రోజుల్లో. వాళ్ళకి ఎంత చేతనైనా అంతవరకు చేయగలిగారు. ఇప్పుడు చేయాల్సింది యువ నాయకత్వం, విద్యావంతుల నాయకత్వంలో telangana గడ్డ మీద ఉన్న దాదాపు మూడు పాయింట్ ఐదు లక్షల ఎంతమంది అన్నారు?
మూడున్నర లక్షలు.
మూడున్నర లక్షలు. బయట రాష్ట్రాలకి పోయిన వాళ్ళు అందరూ కలిపితే ఐదు లక్షల మంది.
ఐదు లక్షల మంది నాయి బ్రాహ్మణుల కోసం ఒక బలమైన, వీరోచితమైన, ఒక అద్భుతమైన నాయకత్వం పుట్టి telangana గడ్డ మీద పన్నెండు వేల గ్రామాలలో ఉన్న నాయి బ్రాహ్మణులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక భారీ యుద్ధానికి సిద్ధం కావాలని కోరుతా ఉన్నా ఈ సందర్భంగా. telangana రాష్ట్ర పోరాటంలో నాయి బ్రాహ్మణుల పాత్ర మరవలేని. నాయి బ్రాహ్మణులని ఎంత దాకా వాడుకోవాలనో telangana ఉద్యమం అంత వాడుకున్నది. కానీ telangana రాష్ట్ర సాధన తర్వాత వచ్చిన telangana లో నాయి బ్రాహ్మణులకి కావలసిన రావలసిన వాటా కానీ వాళ్ళ డిమాండ్స్ కానీ ఏ పరిష్కారానికి నోచుకోలేదు. telangana అస్తిత్వం అంటే, telangana స్వీయ రాజకీయ అస్తిత్వం అంటే, telangana ఆత్మగౌరవం అంటే అర్థం అందులో బీసీ ఎస్సీ ఎస్టీలు లేరా? telangana అస్తిత్వం అంటే అందులో బీసీ ఎస్సీ ఎస్టీల తొంభై శాతం ప్రజల అస్తిత్వం లేదా? telangana ఆత్మగౌరవం అంటే ఆ telangana ఆత్మగౌరవంలో తొంభై శాతం మంది బీసీ ఎస్సీ ఎస్టీలు లేరా? telangana స్వీయ రాజకీయ అస్తిత్వం కావాలని కోరుకున్న కేసీఆర్ telangana స్వీయ రాజకీయ అస్తిత్వంలో బీసీ ఎస్సీ ఎస్టీలు లేరా? అంటే మీరనే telangana స్వీయ రాజకీయ అస్తిత్వంలో వెలమారెడ్డి దొరలేనా? telangana స్వీయ రాజకీయ అస్తిత్వం గురించి మాట్లాడిన కేసీఆర్ ఒక్క నాయి బ్రాహ్మణుడిని ఎందుకు అసెంబ్లీలోకి తీసుకపోలేదని ఈరోజు కల్లా బట్టి అడుగుతున్నాం. ఏ పదివేల గ్రామాలలో గుడ్డెలుగులాగా బతుకుతున్న ప్రజల్ని మానవ రూపంలో తీసుకొచ్చి మనిషిగా తీర్చిదిద్ది సమాజంలోకి తీసుకొచ్చిన నాయి బ్రాహ్మణులు కనిపించలేదా? నాయి బ్రాహ్మణులు కనిపించలేదా? telangana ప్రజలకి మంత్రసాని పేరుతో మొత్తం వైద్యం చేసి, కాన్పులు చేసి, వైద్యాలు చేసిన నాయి బ్రాహ్మణులు నీకు కనిపించలేదా? నాయి బ్రాహ్మణులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఏ పది రూపాయల లోన్ లేక తీవ్ర ఆర్థిక కష్టాలు పడుతున్న నాయి బ్రాహ్మణుడు నీకు కనిపించలేదా? రాజకీయ అస్తిత్వం అన్నావు. ఏ రాజకీయ అస్తిత్వం అన్నావు? telangana స్వీయ రాజకీయ అస్తిత్వం అన్నావు. దుర్మార్గులైన telangana రాష్ట్ర సాధనలో పాల్గొన్న అగ్రవర్ణ మేధావులు అడుగుతున్నారు, telangana స్వీయ రాజకీయ అస్తిత్వంలో mangali వాళ్ళు రాజకీయంలో లేరా? mangali వాళ్ళు లేకుండానే నువ్వు రాజ్యం సాధించుకున్నావు, రాజ్యాధికారంలో వాటా లేకుండా చేసి. నేను అడుగుతున్న ఈ సందర్భంగా telangana రాజకీయ అస్తిత్వం అన్నావు, స్వీయ రాజకీయ అస్తిత్వం ఉంటేనే telangana కి శ్రీరామ రక్ష అన్నావు కదా. ఆ telangana స్వీయ రాజకీయ అస్తిత్వంలో నూట పదిహేడు అసెంబ్లీలలో ఒక్క అసెంబ్లీ కూడా నాయి బ్రాహ్మణుడికి ఇయ్యలే కదా.
ఒక్క మంగలి కులస్తుని అసెంబ్లీలో పంపలే కదా. పక్క రాష్ట్రంలో tamilanadu లో మంగలి కులస్తులే రాజ్యానికి వచ్చి tamilanadu ని పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ నాయి బ్రాహ్మణుల షాపులు కానీ, వాళ్ళకు వచ్చే లోన్లు కానీ, వాళ్ళే అసెంబ్లీలో నాయకత్వం వహించడం కానీ, వాళ్ళే అక్కడ దేవాలయ పాలక మండలిలో నాయి బ్రాహ్మణులు సభ్యులుగా ఉండడం కానీ, ఊపిరి పగిలేటట్టుగా ముక్కుల నుంచి నెత్తురు వచ్చేటట్టుగా నాదస్వరం వాయించి దేవుడికే ప్రాణం పోసిన నాయి బ్రాహ్మణులకి దేవాలయ అర్చక మండలిలో సభ్యత్వం లేదు, అసెంబ్లీలో లేదు. అందుకని నేను మంగళ కులస్తుల్ని నాయి బ్రాహ్మణుల్ని ఏం కోరుకుంటున్నానంటే, అయ్యా మీరు దేవుణ్ణి పూజించడం ఒక్కటే సరిపోదు, నాదస్వరం ఊయడం ఒక్కటే సరిపోదు. మీరు నాదస్వరం ఊదుకుంటా ఇరవై నాలుగు గంటలు దేవుడికి నైవేద్యం పెట్టి పూజలు చేస్తే సరిపోదు. మీరు రాజ్యానికి వస్తేనే దేవుడు చల్లగుంటాడు, మీరు చల్లగుంటారు. మీరు అది వదిలిపెట్టి ఉత్త దేవుణ్ణే పూజించకుండా కూర్చుంటే ఏమొస్తుంది? దేవుడికి అత్యంత ఇష్టమైన నైవేద్యం ఏంటో తెలుసా? దేవుడికి అత్యంత ఇష్టమైన నైవేద్యం పులిహోర, చక్కెర పొంగలి, పాయసం, నెయ్యి, దద్దోజనం కాదు. మంగలి వాళ్ళు రాజ్యాధికారం చేపట్టడమే దేవుడికి ఇష్టమైన పని. కానీ ఆయన ఎదురు చూస్తుండే మీరు రాజ్యానికి వస్తారేమో, మీరు ఉరుకు లేదు పలుకు లేదు. అందుకనే మీ కత్తులు నూరండి, షేవింగ్లో కాదు, రాజ్యం రావడానికి మీ కత్తులు నూరండి అని అంటారు. పాత కత్తులకి పదును పెట్టండి. hyderabad లో ఉన్న దాదాపు ఐదు వందల స్టార్ హోటళ్లలో, ఐదు వందల కార్పొరేట్ పెద్ద పెద్ద కంపెనీలలో మంగళ షాపులు రెడ్లు వెలమదొరలు పెట్టి అందులో మంగళ వాళ్ళని రెండు వందల రూపాయల కూలికి పనిచేయిస్తారు. సిగ్గున్నదా అని అడుగుతున్నా మిమ్మల్ని. సిగ్గు శరం ఉన్నదా? వృత్తి దోచుకోవడానికి సిగ్గున్నదా? మాకు చదువు లేకపోయా, ఉద్యోగం లేకపోయా, రాజకీయం లేకపోయా, ఉన్న వృత్తిని కూడా దోచుకుంటున్నారే. ఒక రెడ్డి ఆయన మంగళ షాప్ పెట్టి, ఓ మంగళాయన కమ్మాయన మంగళ షాప్ పెట్టి, మరి నువ్వే కత్తులు పట్టుకొని పని చేయి, నువ్వు మళ్ళీ అందులో మంగళాయన వర్కర్ దేనికి? telangana గడ్డ మీద ఒక్కొక్క దొర కాలు జాపి కూర్చుంటే మంగళ కత్తులు పట్టుకొని మా అయ్యలు నీ గోర్లు తీసుకుంటా, నీ సంకల ఇంటికలు తీసుకుంటా, నీ ఒళ్ళంతా సప్ప సప్పలు అన్ని సదురుకొని నీకు మసాజులు చేసుకుంటా, అగ్రకుల భూస్వాముల సేవ చేసుకుంటా బతికింది మంగళ జాతి. అలాంటి మంగళ జాతి ఈ రోజు డిమాండ్ చేస్తుంది, మా బిడ్డలకు ఉద్యోగాలు కావాలా, మా బిడ్డలకి చదువులు కావాలా, మాకు లోన్లు కావాలి, మా షాపులు కూడా సహకారం కావాలి. మా మంగళ కులస్తుడు ఒక వ్యక్తి అసెంబ్లీలో ఉంటే మా గాథలు, కష్టాలు, బాధలు రాజ్యం ముందు మాట్లాడి మాకు కావాల్సిన హక్కులు తీసుకొస్తాడని పోరాటం చేస్తున్న నాయి బ్రాహ్మణుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
మీ పోరాటం ఆపితే నేను ఆగను, మీరు పోరాటం ఆపితే మీ నాయకుల కల్లా పట్టడానికి వచ్చిన మీ తమ్ముడుగా అన్నగా మీరు నాయకత్వం ఉద్యమం ఆపోదు. ఆపితే మిమ్మల్ని అడుగుతా, ఎందుకు అడుగుతా? నువ్వు నాయకత్వం మొదలుపెట్టి ఎందుకు ఆగుతున్నావు? అమాయక ప్రజలకి, అన్యాయం అయిపోయిన ప్రజలకి చివరి దాకా ప్రాణాలు పోయినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, అవమానాలు వచ్చినా నాయకత్వం పట్టుకున్నాక వదులుకోవద్దు, వదలొద్దు. ఈ ప్రజల్ని గమ్యం దాకా చేర్చాల్సింది. పక్కన ఉన్న tamilanadu లో కరుణానిధి ముఖ్యమంత్రి, రాజ్యాన్ని ఏలి. బీహార్లో కర్పూర్ ఠాగూర్ ఎమ్మెల్యే అయి, ఎంపీ అయి అక్కడ రాజ్యానికి వచ్చి ముఖ్యమంత్రి. telangana లో ఉన్న మంగళులకి, tamilanadu బీహార్లో ఉన్న మంగళ కులస్తులకి భూమికి ఆకాశానికి ఉన్న తేడా ఉంది. మరి ఎప్పుడు బాగుపడతారు ఇక్కడ నాయి బ్రాహ్మణ? అందుకనే మొదట మీకు ఆత్మగౌరవ నినాదంగా hyderabad గడ్డ మీద కరుణానిధి విగ్రహం వేయమని ప్రభుత్వం ముందు డిమాండ్ చేయండి. కరుణానిధి పేద ప్రజల కరుణానిధి, కరుణానిధి మంగళ కులంలో పుట్టినప్పటికీ పేదలందరికీ నాయకత్వం వహించాడు. బడుగు బలహీన వర్గాలైన బీసీ ఎస్సీ ఎస్టీలకి నాయకుడై అన్ని అణగారిన కులాలకి రాజ్యాన్ని పరిపాలించాడు. ఎవరో కాదు కరుణానిధి, పక్కనే ఉన్న ప్రకాశం జిల్లాలో ఉన్న ఒంగోలు దగ్గర తెలుగు వాడైన కరుణానిధి మద్రాసు వందేళ్ల క్రితమే పోయి రాజ్యాన్ని ఏలే స్థాయికి పోయాడు. ఆ కరుణానిధి కాంస్య విగ్రహాన్ని hyderabad గడ్డ మీద వేయాలని పోరాటం చేయండి అని ఈ సందర్భంగా మీ అందరినీ అడుగుతున్నాను. రాజ్యాన్ని అప్పటికి రేవంత్ రెడ్డి కరుణానిధి విగ్రహం వేయమని అడుగుదాం. వేయకపోతే, కరుణానిధి విగ్రహమే వేయకపోతే మనమే ఎల్బీ నగర్ల కరుణానిధి విగ్రహం వేసి స్టాలిన్ పిలుచుకొని వద్దాం. మనం ఇక్కడ లక్షలాది మంది సభ పెడదాం. ఇక్కడే కరుణానిధి విగ్రహాన్ని ఇందులో ఈ లైన్లో మున్సిపల్ చైర్మన్ పర్మిషన్ ఇస్తాడా, కమిషనర్ ఏడో తెలియదు, కానీ కరుణానిధి విగ్రహానికి ప్రతి షాపు, ప్రతి మంగలి కుటుంబం, ప్రతి ఒక్కళ్ళ నుంచి భాగస్వామ్యంతో కరుణానిధి విగ్రహమే. ఆ కరుణానిధి విగ్రహం ద్వారా మనకు ఆత్మగౌరవ పోరాట చిహ్నం కనబడుతుంది. తద్వారా మనలో పోరాట స్ఫూర్తి వస్తుంది, మనలో యుద్ధం ప్రేరణ వస్తుంది, మనము కూడా కరుణానిధి లాగా రాజ్యానికి రావచ్చు అని ఒక ఆలోచన వస్తుంది. అందుకనే కరుణానిధి విగ్రహాన్ని అత్యంత అవసరం, యుద్ధ ప్రాతిపదికన కరుణానిధి విగ్రహాన్ని వేయాలి అని మరొక్క మారు ఈ వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్పనంతల బాలకృష్ణ, ప్రధాన కార్యదర్శి నాగిళ్ల ప్రవీణ్ ఈ సభలో పాల్గొన్న మీ అందరినీ మరి మీ ముందు ప్రతిపాదిస్తున్న కరుణానిధి విగ్రహం ఈ డిమాండ్ల కోసం పోరాడుతూనే రాజ్యంలో భాగమయ్యేందుకు కృషి చేస్తూనే బీసీ ఎస్సీ ఎస్టీల అందరి సహబాధిత వర్గమైన మిగతా బీసీ ఎస్సీ ఎస్టీ కులాలందరి పోరాటంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. ఈ డిమాండ్ పరిష్కారం అయ్యేంత వరకు రాజ్యం మీద పోరాడాలి. కరుణానిధి కాంస్య విగ్రహం కోసం పోరాడాలి. మన కులం నుంచి, నాయి బ్రాహ్మణుల నుంచి ఒక వ్యక్తినో ఇద్దరినో ముగ్గురునో పది మందినో అసెంబ్లీలోకి పంపించేంత వరకు మీ పోరాటం ఆగొద్దు అని నాయకత్వం మళ్ళీ చెప్తున్నా, ఎంత కష్టానైనా భరించండి. ఇవాళ పది కిలోమీటర్లు పెట్టిర్రు పాదయాత్ర, పది కాదు, ఈ పది అయిపోయాక telangana రాష్ట్రమంతా నాయి బ్రాహ్మణుల కోసం పది వేల కిలోమీటర్లైన పాదయాత్రకు సిద్ధంగా. ఎప్పుడైనా నాయకుడు త్యాగం ద్వారా, వ్యక్తిత్వం ద్వారా, పోరాటం ద్వారా నాయకుడు తయారయ్యాడు. కష్టపడండి, మీ కులంలో ఆరాధ్య దైవంగా అంత ఎత్తుకి నాయకత్వంగా ఎదగండి. అప్పుడు మీ మీద సమాజం, ప్రజలు అందరూ ఆదరిస్తారు, మీ నాయకత్వాన్ని సమర్థిస్తారు. అందుకనే నాయకత్వ పోరాటం ఆపోద్దని తెలియజేస్తూ మీ పాదయాత్ర దిగ్విజయంగా విజయవంతమై రేపు telangana అంతా పదివేల కిలోమీటర్ల పాదయాత్ర చేసే ప్రేరణకి ఈరోజు పాదయాత్ర పునాది కావాలని కోరుతూ మీ ప్రారంభ మీ పాదయాత్రని ఈ సందర్భంగా ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేస్తాము. అందరికీ నమస్తే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎందుకని?
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.